బూతులే బంగారు బాతులు, బూతులే బంగారు బాతులు, బూతులే బూతులే బంగారు బాతులు. అసభ్య బూతు వీడియోలతో భారీగా ఆదాయం, నెలకు రూపాయలు లక్షల్లో యూట్యూబర్ల సంపాదన. చట్టాలను పట్టించుకోరు, ప్రైవసీని లెక్క చేయరు. సోషల్ మీడియాలో పెరుగుతున్న విచ్చలవిడితనం రాష్ట్ర సర్కారు అడ్డుకోవచ్చు, అయినా పట్టించుకోదు. మనం మామూలుగా మాట్లాడే భాషల్లో పదాలు కొందరు యూట్యూబర్ల దృష్టిలో పచ్చి బూతులను పర్యాయ పదాలు, సభ్యత ఉన్నవారికి రోతగా అనిపించే మాటల్ని మంచినీళ్ళ ప్రాయంగా వాడేస్తూ వారు రూపొందించే వీడియోలు కాసులు కురిపించే బంగారు బాతులు. అశ్లీల సంభాషణలు వినడానికి అంగలార్చే హతమస్థాయి అభిరుచి ఉన్నవారే వారికి మహా రాజపోషకులు. ద్వంద్వార్థాలు ధ్వనించే తంబుమేల్తో తమ వీడియోలకు వ్యూస్ పెంచుకోవడం వారికి వెన్నతో పెట్టినటువంటి విద్య. అలాంటి వీడియోలతో నెలకు రూపాయలు లక్షల్లో సంపాదిస్తున్న యూట్యూబర్లు తెలుగు రాష్ట్రాల్లో లెక్కకు మిక్కిలిగా ఉన్నారు. చెక్ పెట్టే చట్టాలున్నా పట్టించుకునే వారు లేకపోవడంతో బూతు వీడియోల దందా వేలల్లో షేర్లు, లక్షల్లో లైకులుగా విరాజిల్లుతోంది. ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మంచి పనులు, ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద చూపించేటటువంటి వీడియోలు ఏది ఒకటి ఉంటే 100 వీడియోలు బూతులు ఉన్నాయి. ఒకటే ప్రజల కోసం కొట్లాడుతున్నది, ప్రజా సమస్యల కోసం కొట్లాడుతున్నది ఒకటే వీడియో, 100 వీడియోలు బూతుల వీడియోలు ఉన్నాయి. ఇలాంటి దాని మీద చెక్కు పెట్టకపోతే మొత్తం సమాజం అంతా కంప్లీట్గా ఆగమై ఎటు అంటే వాళ్ళకు కూడా రాజకీయ నాయకులకు ఏమున్నదంటే వాళ్ళు అటువైపు చూస్తేనే మేము విచ్చలవిడితనం మేము ఏమన్నా చేసుకోవచ్చు, వాళ్ళు మళ్ళీ మా మీద కాన్సన్ట్రేషన్ చేసి మా మీద కాన్సన్ట్రేషన్ చేస్తే రేపు మాకు ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి అట్లా వదిలేయడం. ఎందుకంటే ఒక వ్యసనానికి బానిస చేయడమే మంచిది రాజకీయ నాయకులు. ఒక వ్యసనం ఉంటేనే ప్రజలకు, ఆ ప్రజలు మాట్లాడేటటువంటి పరిస్థితి ఉండదు, వాళ్ళు వినే పరిస్థితి ఉండదు, వాళ్ళు పట్టించుకునేటటువంటి పరిస్థితి ఉండదు, ఉద్యమం రాదు, ప్రశ్నించే తత్వం రాదు. కాబట్టి ప్రభుత్వాలు అటువైపు కాన్సన్ట్రేషన్ చెయ్యయి. ఎందుకు చెయ్యయి? వీళ్ళు దోపిడీ చేసుకోవాలంటే వాళ్ళు కాన్సన్ట్రేషన్ మన మీద చేయొద్దు, చేస్తే ప్రమాదకరం. నాలాంటి వాళ్ళకు 10 మంది మొత్తుకుంటూ ఉంటారు రెగ్యులర్గా. టీవీ ఛానళ్ళ ముంగట మన ఒక స్క్రీన్ పెట్టుకొని దాని మీద మొత్తుకుంటూనే ఉంటారు. దానికి 100, 200, 300, 400 వ్యూవర్స్.
ఇంటి దగ్గరే ఉంటూ దోస్తులతో ఎంజాయ్ చేస్తూ అక్షరం ముక్క రాకపోయినా ఏ మాత్రం కష్టపడకుండా కొందరు ప్రతి నెల రూపాయలు లక్షల్లో సంపాదిస్తున్నారు. అదేలా అనుకుంటున్నారా? యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా. అవును, యూట్యూబ్ ఛానల్లో బూతు అశ్లీల వీడియోలు పెట్టేసి సబ్స్క్రైబర్లను పెంచుకుంటున్నారు. రోజుకో బూతు వీడియో అప్లోడ్ చేస్తున్నారు. అశ్లీలత ఎంత ఎక్కువగా ఉంటే ఆదాయం అంతగా. చూడండి, పెరుగుతోంది. ఇది ప్రస్తుతం రాష్ట్రంలో, దేశంలో కొనసాగుతున్నటువంటి విపరీత పోకడ. యూట్యూబ్లోనే కాదు, యువత ఎక్కువగా వినియోగించే ఇన్స్టాగ్రామ్లో కూడా అశ్లీల బూతు వీడియోలు, షార్టులు కోకొల్లాలు. ఓ రియాలిటీ షోలో రణవీర్ అలహాబాదియా వ్యాఖ్యల నేపథ్యంలో సామాజిక మాధ్యమంలో విచ్చలవిడితనం, విపరీతమైన స్వేచ్ఛ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్తో పాటు కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా అన్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో మన రాష్ట్రం సంగతి ఏంటి? తెలంగాణలో ఎప్పుడో హద్దులు దాటేసిన తెలుగు యూట్యూబర్ల సంగతి ఏంటి? వీరి విచ్చలవిడితనాన్ని ప్రశ్నించేదెవరు? వారికి అడ్డకట్ట వేసేవారే లేరా? రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోలేదా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరి వేల సబ్స్క్రైబర్లు, లక్షల వ్యూస్లు. దేశంలో లక్షలాది మంది యూట్యూబ్ వేదికగా భారీగా ఆర్జిస్తున్నారు. విద్యా, వైద్యం, స్వయం ఉపాధి, మోటివేషన్, యోగా, ధ్యానం, ఆధ్యాత్మికత, ఎంటర్టైన్మెంట్ వీడియోలు రూపొందించి ప్రతి నెల లక్షల్లో ఆర్జిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. యూట్యూబ్ వీడియోలకు వ్యాపార సంస్థలు భారీ ప్రకటనలు ఇస్తుండటం, ఎంత ఎక్కువ లైకులు, సబ్స్క్రైబర్లు ఉంటే అంత ఎక్కువ ఆదాయం వస్తుండటంతో ఇప్పుడు ఆన్లైన్లో ఇదో పెద్ద వ్యాపారంగా మారింది. అనేక మంది ఉద్యోగాలు వదిలి పూర్తి స్థాయి యూట్యూబ్ ఛానళ్ళు నిర్వహిస్తున్నారు. కానీ ఇటీవలి కాలంలో ఈ వ్యాపారం పూర్తిగా గాడి తప్పింది. తక్కువ సమయంలో భారీగా సబ్స్క్రైబర్లను పెంచుకోవాలంటే, వీక్షకులు, ఫాలోవర్లను పొందాలంటే దేనికనే తెగిస్తే యూట్యూబర్లు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఉదాహరణకు శ్రీ అనే మహిళ గతంలో ఓ ఛానల్లో పనిచేసి ఆనక ఓ పార్టీకి మద్దతుదారుగా మారిపోయి జననావయవాలకు సంబంధించినటువంటి పచ్చి బూతులను వాడుతూ అనర్గళంగా మాట్లాడే వీడియోలకు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. సా అనే మరో యూట్యూబ్ ఆడపిల్లను ఇంటర్వ్యూ చేసే పేరుతో ఆసాంతం బూతునే నమ్ముకుని రూపొందించే వీడియోలకు భారీగా అభిమానులు ఉండడం విషాదం. విజయ్ పేరుతో ఉన్న ఓ యూట్యూబ్ ఛానల్లో రాయడానికి వీల్లేని విధంగా భాష వినియోగిస్తారు. కొందరు మహిళలు యువతలను ఇంటర్వ్యూలు చేస్తూ అసభ్య మాటలతో సమాధానాలు చెప్పిస్తారు. ఈ ఛానల్లో ఇలాంటి బూతు వీడియోలు 1300 ఉండగా 5 లక్షలకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. అలాగే సూపర్ స్టార్స్ పేరుతో ఉన్న యూట్యూబ్ ఛానల్లో ఓ మహిళ వాడే భాష, ఆమె చేసే ఇంటర్వ్యూల్లో వేసే ప్రశ్నలు, ఆమె వ్యక్తిగత అనుభవాలు అన్నింటినీ సెన్సార్ చేస్తే అరగంట వీడియోలో ప్రసారానికి అర్థమయ్యే నిడివి అర నిమిషం కూడా ఉండదంటే అతిశయోక్తి కాదు. ఈమె ఇప్పటి వరకు 470 వీడియోలు అప్లోడ్ చేయగా 3.5 లక్షలకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. వీరే కాదు, తెలుగు రాష్ట్రంలో ఇలాంటి యూట్యూబ్ ఛానళ్ళు, ఇన్స్టా అకౌంట్ల సంఖ్య వందల్లో ఉంటుంది. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వినియోగించే ప్రతి ఒక్కరూ యూట్యూబ్ను చూస్తారు. ఇలాంటి వీడియోలు నిత్యం అందరికీ తారసపడుతూనే ఉంటాయి. వీరంతా ఇంత విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నా ఎందుకు అడ్డుకోలేకపోతున్నారన్న ప్రశ్న తలెత్తుతోంది. ఇలాంటి వీడియోలకు పెరుగుతున్న జనాదరణ చూసి ఇదే తరహాలో అంతకు మించిన బూతులు, అశ్లీలతతో యూట్యూబ్ ఛానళ్లు పెట్టేవారి సంఖ్య నానాటికి పెరుగుతూనే ఉంది. అడుగడుగున నిబంధనల ఉల్లంఘనలు, వ్యక్తిగత గోప్యత, దేశ సమగ్రత, మతాలు, ప్రాంతాల మధ్య విద్వేషం రెచ్చగొట్టే వ్యాఖ్యలు, అసభ్య అశ్లీలతకు సంబంధించినటువంటి వీడియోలు సామాజిక మాధ్యమంలో పంచుకోకుండా కఠినమైనటువంటి చట్టాలున్నాయి. ఈ విషయంలో యూట్యూబ్ కూడా ప్రత్యేక నిబంధనలు అమలు చేస్తోంది. వీటిని ఉల్లంఘించే వారిపై ఫిర్యాదు చేస్తే విచారించి తొలుత యూట్యూబ్ సంబంధిత ఛానల్కు హెచ్చరికలు జారీ చేస్తుంది. రెండోసారి స్ట్రైక్ చేస్తే వారు వారం పాటు వీడియోలు అప్లోడ్ చేయకుండా, లైవ్ స్ట్రీములు ఇవ్వకుండా నిలిపివేస్తుంది. మళ్ళీ అదే పని చేస్తే 2 వారాల పాటు నిషేధం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ చేస్తే ఆ ఛానల్ను శాశ్వతంగా తొలగిస్తుంది. అయితే రాష్ట్రంలోని అనేక యూట్యూబ్ ఛానళ్లపై నిబంధనల ఉల్లంఘనలకు సంబంధించి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నా స్పందించడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంగ్లీష్, హిందీ భాషల్లోని వీడియో కంటెంట్పై యూట్యూబ్ స్పందిస్తున్న తెలుగు, తమిళం, కన్నడ లాంటి ప్రాంతీయ భాషల వీడియోలపై పెద్దగా దృష్టి పెట్టకపోవడంతో పలు ఛానళ్లు ఇష్టారాజ్యంగా వీడియోలు పెడుతున్నాయి. కొన్ని సందర్భాల్లో నిబంధనల ఉల్లంఘనలకు సంబంధించినటువంటి వీడియోలు విపరీతంగా వైరల్ అయితే వాటిని మాత్రమే యూట్యూబ్ తొలగిస్తోంది. సదరు ఛానల్ మాత్రం కొనసాగుతోంది. బూతులు, అశ్లీలతే కాదు, ఏఐ టూల్స్ సాయంతో సినీ నటులు, క్రీడాకారులు, ప్రముఖుల ముద్దులు, కౌగిళ్ళ డీప్ ఫేక్ వీడియోలు రూపొందించి వైరల్ చేసేవారి సంఖ్య కూడా భారీగా ఉంటుంది. ఈ IT చట్టం ప్రకారం ఇది నేరం అయినప్పటికీ పోలీసులు, ప్రభుత్వం బాధ్యులపై చర్యలు తీసుకోవడం లేదు.
ఇది పరిస్థితి. మరి రాష్ట్ర IT శాఖ ఏం చేస్తుంది? యూట్యూబ్, ఇతర సామాజిక మాధ్యమాల్లో దేశ సమగ్రత, మతాలు, ప్రాంతాలు మధ్య విద్వేషం, తప్పుడు వార్తలకు సంబంధించినటువంటి వీడియోలను ఆన్లైన్ నుంచి తొలగిస్తే అధికార కేంద్ర IT శాఖకు ఉంది. తొలగించే అధికారం ఆ కేంద్ర IT శాఖకు ఉంది. కేంద్ర ప్రభుత్వం సైతం పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుందన్న ఆరోపణలు మాత్రం ఉన్నాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాసే ఛానళ్లపైనే చర్యలు తీసుకుంటోంది తప్ప బూతులు, అశ్లీల అంశాల జోలికి వెళ్ళడం లేదన్న విమర్శలు ఉన్నాయి. ఓ రియాలిటీ షోలో ఇటీవల రణ్వీర్ అలహాబాదియా చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో కేంద్రం తీరుపైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఆన్లైన్ కంటెంట్ను నియంత్రించే హక్కు రాష్ట్రాలకు ఉంది. ఏదైనా వీడియో అభ్యంతరకరంగా అనిపిస్తే వాటిని తొలగించమని యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లాంటి సంస్థలను కోరవచ్చు. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫిర్యాదులు వస్తే వాటిని వెంటనే పరిశీలించి ఆ సంస్థలు నిర్ణయం తీసుకుంటాయి. అయితే ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రేక్షక పాత్రకి పరిమితం కావడం, అశ్లీల బూతు వీడియోలపై ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించేందుకు రాష్ట్ర ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT శాఖ సైతం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో విచ్చలవిడితనం కొనసాగుతున్నది. తమ వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించారంటూ గత 3 నెలల్లో ఇద్దరు వ్యక్తులు నేరుగా హైకోర్టు ఆశ్రయించారు. ఉన్నత న్యాయస్థానం ఆదేశాలతో యూట్యూబ్ సంబంధిత వీడియోలను తొలగించింది. ఇది కథ. ఈ బూతులే బంగారు బాతులు అనేటటువంటి ఐటెం, దీని నుంచి మనం ఆల్రెడీ నెక్స్ట్ స్టెప్ వేద్దాం డెఫినెట్గా. ఇగో ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులలో ప్రజలున్నారు, ప్రజలు వింటున్నారు, పకపకలు నవ్వుతూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడే బూతులకు ఆనందపడుతున్నటువంటి పరిస్థితి ఇలా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇది మహారాష్ట్రలో మాత్రం చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు అటువైపు ఆలోచించాలని, దాన్ని ఖచ్చితంగా పరిష్కరించేటటువంటి మార్గాన్ని కూడా ఖచ్చితంగా ఇమీడియట్లీ ఇంప్లిమెంట్ చేయవలసిందిగా కూడా మరి VKR TV కోరుతా ఉన్నది. ఇది ఆంధ్ర.